హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So A P D S C సంబంధించి సో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, మరి టెట్ టు D S C సంబంధించి ఎక్కడైనా ఎగ్జామ్స్ పోస్ట్పోన్ అవుతాయా లేదా అనేసి. మరి అయితే హైకోర్టు చాలా క్లియర్గా ఈరోజు స్పష్టమైతే చేయడం జరిగింది. మరి పరీక్షలు అనేటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిలిపేది ఏమీ ఉండదు. సో పరీక్షలపైన మేము ఖచ్చితంగా జోక్యం చేసుకోలేమని చెప్పి హైకోర్టు స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి పరీక్షలు నిలిపివేయాలని అభ్యర్థులు అయితే పిటిషన్స్ అయితే వేయడం జరిగింది. మరి ఏపీలో టెట్ మరియు టీఆర్టీ పరీక్షలు యథాతథంగానే జరుగుతాయి. మరి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించడం జరిగింది. సో ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఏపీ టెట్ అండ్ D S C సంబంధించి వచ్చినటువంటి అంశం. సో యాజ్ యూజువల్గానే మీకు ఏదైతే ప్రజెంట్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారో ఆ షెడ్యూల్ ప్రకారమే టెట్ ఎగ్జామ్స్ జరుగుతాయి. దాని తర్వాత D S C exams అనేటివి మార్చి పదహైదు నుంచి కూడా D S C exams అనేటివి జరగబోతూ ఉన్నాయి. మరి ఇది తక్కువ సమయం ఉంది. ఈ తక్కువ సమయంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సో ప్రతి ఒక్కరూ కూడా ఇంపార్టెంట్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో సబ్జెక్ట్స్లో మీరు ఏ సబ్జెక్ట్ అయితే ప్రిపేర్ అవుతున్నారో ఆ సబ్జెక్ట్స్లో ఇంపార్టెంట్ ఏరియాస్ని చదవండి. అండ్ మీరు ఏదైతే సబ్జెక్ట్లో కొంచెం బ్యాకప్లో ఉన్నారో అలాంటి సబ్జెక్ట్స్ పైన కొంచెం ఫోకస్ చేయండి. సో తక్కువ సమయం ఉంది కాబట్టి ఎక్కువ టైం అనేది వేస్ట్ చేసుకోకండి. ఇక ప్రతిసారి ఇలా పోస్ట్ పోన్ అవుతుంది, అలా అవుతుంది, ఇలాంటి వచ్చే రూమర్స్ అన్నీ కూడా ఇంకా ఏది లేదు. సో క్లియర్ కట్గా మనకి ఇక్కడ ఏపీ హైకోర్టు క్లియర్గా చెప్పేసింది, పరీక్షలు కంటిన్యూగా యథాతథంగానే జరుగుతాయి. సో ఈరోజు ఆల్రెడీ మనకి టెట్ హాల్ టికెట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి నెక్స్ట్ టెట్ కంప్లీట్ అయిన వెంటనే సో D S C కూడా జరుగు జరుగుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఉండేటటువంటి update. So hundred percent T E T and D S C so రెండు కూడా వేగంగానే జరగబోతూ ఉన్నాయి. సో అందరూ కూడా బాగా కష్టపడండి. సో అందరూ హార్డ్ వర్క్ చేయండి. సో అందరూ కూడా బాగా చదవండి. సో ఎక్కడ కూడా టైం వేస్ట్ చేసుకోకండి. ఓకే, సో అన్నెసెసరీ వీడియోస్ అన్ని చూసుకుంటూ టైం వేస్ట్ చేసుకోకండి. కొంచెం బాగా ఫోకస్గా బాగా చదవండి. Okay, so thank you for watching. So thank you so much.